ఇప్పుడు సత్యహరిశ్చంద్రలోని వారణాసి సీన్.
ప్రేమ భావన
ఆహా భామ నా మాట తెలునుగా.
శృంగార కామానయనాభిరామ.
చూడు ఈ వారణాసి
వారణాసి.
భక్తయోగ పదన్యాసి వారణా.
వినుకొండ నియోజకవర్గం ఈపూరు గ్రామానికి సంబంధించినటువంటి జీవలా నాయక్ గారు వారణాసి సత్య హరిశ్చంద్ర ప్రదర్శించబోతున్నారు. ఈరోజు మన పల్నాడు జిల్లా నరసరావుపేటలోని టౌన్ హాల్లో మరి ఈ ప్రెస్ మీట్ అందరికీ కూడా మా కళాభివందనాలు తెలియజేసుకుంటూ మహాకవి గుర్రం జాషువా గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలు ఈ పల్నాడు జిల్లాలోని ఈ టౌన్ హాల్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది రెండో రోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి మరి అందరూ కూడా కళాకారులు మరి ఈ పోటీ ప్రదర్శనలు జాతీయ స్థాయి పద్యాల నాటకాల పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే మరి నిన్న రోజు నిన్నటిన మరి గౌరవనీయులు మరి నరసరావుపేట ఎమ్మెల్యే గారు చదలవాడ అరవింద బాబు గారు వచ్చి ప్రారంభించారు. ఆ కార్యక్రమంలో మరి రాష్ట్ర నాయకులందరూ కూడా, రాష్ట్ర కార్యదర్శులు అందరూ కూడా పాల్గొన్నారు. అదేవిధంగా జడ్జెస్ కూడా పాడుతా తీయగా టీం నుంచి వారు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రేపు చివరి రోజు జరుగుతూ ఉంది. రేపు మరి రేపు జరుగుతున్నటువంటి మీటింగులో మరి హోంశాఖ మంత్రి వర్యులు, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారు, ఆ వంగలపూడి అనితా మేడం గారు, అదేవిధంగా కందుల దుర్గేష్ గారు, మరి మంత్రులందరూ కూడా వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరి సభాధ్యక్షులుగా మరి చదలవాడ అరవింద బాబు గారు ఈ కార్యక్రమాన్ని మరి సభాధ్యక్షులుగా ఉంటారు. అదేవిధంగా గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారు మరి రేపు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొనబోతా ఉన్నారు. అదేవిధంగా మరి కార్యక్రమం అంతటిని కూడా మరి పర్యవేక్షిస్తూ మరి గౌరవనీయులైనటువంటి రాష్ట్ర మరి కార్యదర్శి గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు ఎనగంటి జగదీష్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈ మూడు రోజులు కూడా చేయాలని, ఈ మూడు రోజులు కూడా దిగ్విజయంగా జరుగుతాయని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. లాస్ట్ రోజు రేపు జరుగుతున్నటువంటి మీటింగ్ని జయప్రదం చేసి మహాకవి గుర్రం జాషువా గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకల్లో పల్నాడు జిల్లా అంటేనే ఒక చక్కని ఆ కళలకు ప్రసిద్ధి, నవరసాలుపేట నరసరావుపేట అని అన్నారు పెద్దలు. కాబట్టి ఈ విధంగా కళాకారులు, కళాభిమానులు, కళాపోషకులు ఉన్నటువంటి పల్నాడు గడ్డ, ఈ పల్నాడు గడ్డలో మనం అందరం కూడా కళల్ని ప్రదర్శిస్తూ కళలు ఇంకా బతికే ఉన్నాయి, కళలకి కళాకారులకి కూడా ఆదరణ ఉంటుంది అనేటువంటి విషయాల్ని తెలియజేసుకుంటూ మా బృందం అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రోజుబాబు గారికి, అదేవిధంగా మరి కోటేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులైనటువంటి రాష్ట్ర మరి కార్యదర్శి గారు తెలుగుదేశం పార్టీ ఇనగంటి జగదీష్ బాబు గారు, జీవనజ్యోతి స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నారు. కార్యదర్శిగా మరి చిలక వీరయ్య మాస్టర్ గారు వ్యవహరిస్తూ ఉన్నారు. మరి నా పేరు మందా వెంకట్రావు, నేను వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నాను. కాబట్టి ఈ కార్యక్రమాలన్నిటి కూడా చాలా చా చాకచక్యంగా నిర్వహించడానికి మరి కొన్ని రోజుల నుంచి కూడా కష్టపడ్డాం. అయినప్పటికీ కూడా మా కష్టం మరి చాలా ఫలితం వచ్చిందని మేము సంతోషపడతా ఉన్నాం. మరి జగదీష్ బాబు అన్న గారి కనుచన్నల్లో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం కనుక ఈ కార్యక్రమానికి అందరూ కూడా కళాకారులు అందరూ కూడా మరి రావాలని, రేపు జరుగుతున్నటువంటి ముగింపు సభలోకి మరి మంత్రులందరూ వస్తున్నారు కాబట్టి, పార్లమెంట్ సభ్యులు వస్తున్నారు కాబట్టి కళాకారులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ కళాకారులకు అదేవిధంగా ప్రెస్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you, thank you. అందరికీ కళాభివందనాలు.
గుర్రం జ గుర్రం జాషువా జయంతి వేడుకల్లో పల్నాడు జిల్లా నుంచి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ జగదీష్ అన్న గారికి, అదేవిధంగా జగదీష్ అన్న ఈరోజు ఈ కార్యక్రమం పెట్టినందుకు ఆయనకు ధన్యవాదాలు. ఎందుకంటే రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సమస్యల గురించి జగదీష్ అన్న దగ్గరికి పోయినసారి తీసుకెళ్ళగా ఖచ్చితంగా ఆయన స్పందించారు. అదేవిధంగా గుర్రం జాషువా జయంతి వేడుకల్లో ఆయన చేయటం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి. ఈ రోజున జాషువా జయంతి వేడుకలు పెట్టిన మంద వెంకటరావు గారికి కళాకారుల తరపున ఉద్యమ నమస్కారాలు. ఎందుకంటే ఎక్కడా లేని విధంగా మన పల్నాడులోనే మన పల్నాడులో నిర్వహించడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి హోంమంత్రి వర్యులు, అదేవిధంగా ఇక్కడున్న లోకల్ ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారు, ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీ గారు కృష్ణదేవరాయలు గారు అందరూ రేపు ఆహ్వానితులుగా ఉన్నారు. వాళ్ళు రాగానే గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు ఆయన బృందంతో అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ S C S T vigilance monitoring committee member, అదే రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్న వట్టె మరియదాస్ గారిని వీళ్ళందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ కళాలు కళాబంధనాలని కలవరిస్తూ, అదేవిధంగా మీడియా మిత్రులు మాకు ఎంతో ఎన్నో విధాలుగా సహకరిస్తున్న మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.